And the subject in this small letter is about contending earnestly for the faith.
ఈ చిన్న పత్రికలోని ముఖ్య అంశం ఏమిటంటే విశ్వాసం కొరకు ఆసక్తితో పోరాడుట.
We read in verse three.
మూడవ వచనంలో మనం దాన్ని చదువుతాం.
And Jude says,
మరియు యూదా చెప్తున్నాడు,
by the way, Jude was also a brother of Jesus, just like James.
యూదా కూడా యాకోబు వలె యేసుక్రీస్తు ప్రభు యొక్క సహోదరుడు.
He had watched Jesus' life many years in his home.
తన ఇంటిలో యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవితమును అనేక సంవత్సరములు చూశాడు.
John seven says he did not believe in Jesus.
యోహాను సువార్త ఏడో అధ్యాయంలో చెప్పబడింది, అతడు ప్రభు యందు నమ్మిక ఉంచలేదు.
He also must have been converted after the resurrection.
బహుశా ఈయన కూడా పునరుద్ధానం తర్వాతే మార్పు చెంది ఉంటాడు.
But he doesn't claim in the letter, I'm a brother of Jesus. He says, I'm a bondservant of Jesus.
కానీ ఈ పత్రికలో ఆయన నేను యేసుక్రీస్తు ప్రభు యొక్క సహోదరుణ్ణు అని చెప్పట్లేదు, కానీ యేసుక్రీస్తు ప్రభు యొక్క దాసుడును అని చెప్తున్నాడు.
And he did not actually want to write on this subject.
ఆయన మొదట ఈ అంశం మీద ఈ పత్రికను రాయాలనుకోలేదు.
He says, I wanted to write to you, verse three, about our common salvation.
ఆయన మూడో వచనంలో చెప్తున్నాడు, మనందరికీ కలిగే రక్షణ గురించి నేను రాద్దామనుకున్నాను.
I wanted to write to you, in other words, he wanted to write something like Paul's letter to the Romans about the gospel.
ఇంకో మాటలో చెప్పాలంటే పౌలు రోమీయులకు రాసిన పత్రికలో ఏ విధంగా అయితే రక్షణ గురించి రాశాడో నేను కూడా ఆ విధంగా రాద్దామనుకున్నాను అని ఆయన అంటున్నాడు.
But he says, while I was about to write that,
ఆయన చెప్తున్నాడు, కానీ నేను దాని గురించి వ్రాయబోతూ ఉండగా
I felt an urge to write to you about contending earnestly for the faith.
విశ్వాసము కొరకు ఆసక్తితో పోరాడవాలని నేను ప్రేరేపించబడ్డాను.
There is another man of God who is writing inspired by the Holy Spirit against false teachers,
ఇక్కడ మరొక దైవజనుడు పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడి అబద్ధ ప్రవక్తలకు వ్యతిరేకంగా వ్రాస్తున్నాడు,
against deceivers who were in the church.
సంఘంలో ఉన్న మోసగాళ్లకు వ్యతిరేకంగా.
So much of the New Testament teaching is warning us against deception,
క్రొత్త నిబంధనలో మోసమునకు వ్యతిరేకంగా ఎంతో బోధ ఉంది.
warning us against false teaching, false teachers.
అబద్ధ బోధ గురించి, అబద్ధ బోధకుల గురించి మనల్ని హెచ్చరిస్తుంది.
That even when he was trying to write about, about salvation, the Holy Spirit said, no, write against false teachers.
ఆయన మన రక్షణ గురించి రాద్దామనుకున్నా కూడా పరిశుద్ధాత్మ దేవుడు చెప్పాడు, లేదు, అబద్ధ బోధకుల గురించి రాయి.
And he says, these people, verse four, have crept in without being noticed.
నాలుగో వచనంలో రాయబడింది, వారు రహస్యంగా జొరబడి ఉన్నారు.
These false teachers don't come in openly through the door.
చూడండి, అబద్ధ బోధకులు ద్వారం ద్వారా నేరుగా ప్రవేశించరు.
They creep in like snakes from under the door.
వాళ్ళు పాముల వలె ద్వారము క్రింద నుండి జొరబడతారు.
They creep in, avoiding the leadership of the church, trying to contact people in the church.
వారు సంఘంలోని నాయకత్వమును సంప్రదించకుండా సంఘంలోని ప్రజలను సంప్రదించి లోపలకు జొరబడతారు.
You got to be careful of any brother who comes To your church and does not seek to identify himself to the leaders and seeks to contact people in the church without going through the leaders.
మీ సంఘంలోనికి వచ్చిన ఏ సహోదరుడైనా సంఘ నాయకత్వమును సంప్రదించకుండా, వారితో మాట్లాడటానికి ప్రయత్నించకుండా కేవలం సంఘంలోని ప్రజలతో మాత్రమే మాట్లాడుతూ ఉన్నట్లయితే మీరు జాగ్రత్తగా ఉండాలి.
These are the people who creep in.
లోపలికి జొరబడిన వారు వేరే,
And these are people who preach a false grace.
తప్పుడు కృపను బోధించేవారు కూడా వేరే.
They turn the grace of God, verse four, into licentiousness.
వారు దేవుని కృపను కామాతురత్వమునకు దుర్వినియోగపరుస్తారు. నాలుగో వచనము.
What does that mean?
ఏంటి దాని అర్థము?
That means they say grace is not something to give us victory over sin. Grace is just that God overlooks our sin.
కృప అంటే పాపం మీద మనకు విజయమునిచ్చేది కాదు. కృప అంటే దేవుడు మన పాపములను చూసి చూడనట్లుగా చేసేది అని వాళ్ళు చెప్తూ ఉంటారు.
Every passage of Scripture teaches us clearly that grace is God's help to help us overcome.
లేఖనముల్లోని ప్రతి భాగము కూడా మనకెంతో స్పష్టంగా చెప్పేది ఏమిటంటే, కృప అంటే మనము పాపమును జయించుటకు దేవుడు చేసే సహాయము.
Romans six fourteen, where it says,
రోమా ఆరు పద్నాలుగులో ఈ విధంగా చెప్పబడింది,
sin will have dominion over you because you're under grace.
పాపం మీ మీద ప్రభుత్వం చేయదు, ఎందుకంటే మీరు కృప కింద ఉన్నారు.
Or in Romans five, where sin abounded, grace abounded much more.
రోమా ఐదులో చెప్పబడింది, పాపం ఎక్కడైతే విస్తరించిందో కృప కూడా అక్కడ అపరిమితముగా విస్తరించింది.
Through grace we can reign in life.
కృప ద్వారా మనము జీవము కలిగి ఏలుదుము. రోమా ఐదో అధ్యాయం.
It says in Hebrews thirteen that it's good for the heart to be strengthened by grace.
కృపను బట్టియే హృదయము స్థిరపరచబడుట మంచిది. హెబ్రీ పదమూడు.
It says in Second Corinthians twelve that grace is sufficient to help us in every situation we ever face.
మనం ఎదుర్కొనే ప్రతి పరిస్థితి కూడా కృప చాలినది అని రెండు కొరింథీ పన్నెండులో చెప్పబడింది.
First Peter five, God gives grace to the humble
మొదటి పేతురు ఐదులో ఈ విధంగా చెప్పబడింది, దేవుడు దీనులకు మాత్రమే కృపను అనుగ్రహించును.
to lift them up.
అతన్ని పైకెత్తుటకు.
Humble yourself, God gives you grace and He'll exalt you in due time, it says.
దేవుని బలమైన హస్తం కింద నిన్ను నీవు తగ్గించుకున్నట్లయితే దేవుడు కృపను అనుగ్రహించి నిన్ను హెచ్చించును.
Exalt means what?
హెచ్చించటం అంటే ఏమిటి?
I'm going to exalt you to be the president of your country.
మీ దేశానికి నీవు రాష్ట్రపతి అయ్యేటట్లు నిన్ను హెచ్చించటం కాదు.
I'm going to exalt you over sin,
పాపం మీద హెచ్చించటం, ఈ లోకం మీద హెచ్చించటం.
over the world. This is what grace comes for.
అందునిమిత్తమే కృప వచ్చింది.
But instead of all this,
కానీ వీటన్నింటికి బదులుగా
you have all this false teaching about grace.
కృపను గురించిన తప్పుడు బోధ ఈ విధంగా ఉంది.
There is just as if God overlooks you, keep on sinning and God keeps on overlooking it.
నీవు పాపం చేస్తూ ఉన్నా కూడా దేవుడు చూసి చూడనట్లుగా ఉంటాడు.
You can identify a false teacher by seeing what type of grace he talks about.
ఒక బోధకుడిని తప్పుడు బోధకుడు అని నీవు ఎలా కనుగొనగలవంటే అతడు కృపను గురించి ఏం బోధిస్తున్నాడు?
Seek to lead you to a holy life.
నీవు పరిశుద్ధమైన జీవితము జీవించుటకు అతడు నడిపిస్తున్నాడా?
Is it a holy life which is a result of rules and regulations under the law?
ధర్మశాస్త్రము క్రింద కొన్ని నియమ నిబంధనలు పెట్టి నడిపిస్తున్న పరిశుద్ధత అది?
It is also A false teaching.
బ్రతుకుతారా?
అది కూడా తప్పుడు బోధే.
Or is it a holy life that comes through faith and receiving God's grace?
లేక విశ్వాసం ద్వారా దేవుని కృపను పొందటం ద్వారా కలిగే పరిశుద్ధత.
And he warns people about those who teach that once you're saved, you don't have to worry about anything.
ఒకసారి మీరు రక్షణ పొందినట్లయితే దాని గురించి చింతించాల్సిన అవసరం లేదు అనే వారిని కూడా ఇక్కడ హెచ్చరిస్తున్నాడు.
God has accepted you, you're okay.
ఒకసారి దేవుడు నిన్ను అంగీకరించినాక నీవు బాగానే ఉంటావు.
He gives us three warnings.
ఆయన మనకు మూడు హెచ్చరికలను చేస్తూ ఉన్నాడు.
So I want to remind you,
నేను మీకు జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను.
the people who came out of Egypt were accepted by God and then God rejected them.
ఐగుప్తు నుండి వచ్చిన ఇశ్రాయేలీయులను దేవుడు అంగీకరించి తర్వాత వారిని తిరస్కరించాడు.
Number one example.
అది మొట్టమొదటి ఉదాహరణ.
So be careful.
కాబట్టి జాగ్రత్తగా ఉండండి.
Think that because you're redeemed by the blood of the Lamb, you will necessarily continue to be accepted by God forever.
నీవు గొర్రెపిల్ల రక్తం ద్వారా విమోచించబడ్డావు కాబట్టి ఎల్లప్పుడూ కూడా ఆ విధంగా అంగీకరించబడతావు అని అనుకోవద్దు.
You have to continue in faith.
నీవు విశ్వాసంలో కొనసాగాలి.
God destroyed those who did not believe.
వారిలో నమ్మని వారిని దేవుడు తర్వాత నాశనం చేసెను.
Second example is the angels.
రెండవ ఉదాహరణ దేవదూతలు.
Angels were all happily accepted by God in heaven once.
దేవదూతలందరూ కూడా ఒకప్పుడు పరలోకంలో దేవుని చేత సంతోషంతో అంగీకరించబడినవారు.
But when they went outside their boundaries,
కానీ ఎప్పుడైతే వారి యొక్క పరిమితులు వాళ్ళు దాటారో
God punished them.
దేవుడు వారిని శిక్షించాడు.
Once accepted, but then rejected.
ఒకప్పుడు వాళ్ళు అంగీకరించబడ్డారు, తర్వాత తిరస్కరించబడ్డారు.
He's kept them in eternal bonds under darkness for the judgment.
మహాదినమున జరుగు తీర్పు వరకు కటిక చీకటిలో నిత్య పాశములతో ఆయన బంధించి భద్రం చేశాడు.
And the third example, Sodom and Gomorrah.
మూడో ఉదాహరణ Sodom మరియు గొమొర్రా.
How God punished them because they continued to live in sin even though they were warned.
వారు హెచ్చరించబడినప్పటికీ వారు పాపంలో కొనసాగిన కారణాన్ని బట్టి దేవుడు వారిని ఏ విధంగా శిక్షించాడో.
People who took advantage of God's goodness.
దేవుని యొక్క మంచితనాన్ని ప్రజలు అలుసుగా తీసుకున్నారు.
They are exhibited as an example in undergoing the punishment of eternal fire.
నిత్యాగ్ని దండను అనుభవించుచు దృష్టాంతముగా వాళ్ళు ఉంచబడ్డారు.
What was their sin?
ఏంటి వారి పాపము?
Verse seven, they indulged in gross immorality and went after strange flesh.
వారు వ్యభిచారము చేయుచు పర శరీరానుసారులైనందున.
That means it was not just immorality, men and women,
అది కేవలం స్త్రీ పురుషులు చేసే వ్యభిచారం కాదు, పురుషులు పురుషులతో చేస్తున్నారు.
men and men. And that God allowed it for a time, the hope they would repent. Then they didn't. He destroyed the whole city by fire.
వారు మారు మనసు పొందుతారేమో అని కొంత సమయం ఇచ్చి దేవుడు వేచి చూశాడు. కానీ వారు మారు మనసు పొందని కారణాన్ని బట్టి ఆ పట్టణాన్ని అంతా దేవుడు కాల్చివేశాడు.
So there is a warning, three warnings given us.
కాబట్టి ఇక్కడ మనకు మూడు హెచ్చరికలు ఇవ్వబడ్డాయి.
And in verse eight and nine,
ఎనిమిది, తొమ్మిది మరియు పదో వచనాల్లో
he warns us about being careful that we don't speak evil about authorities.
మనకు పైనున్న అధికారుల గురించి మనము చెడుగా మాట్లాడకూడదని ఆయన మనకు హెచ్చరిక చేసి ఉన్నాడు.
He says these false teachers will Reject authority, verse eight.
ఈ అబద్ధ బోధకులు అధికారమును తృణీకరించుదురు.
A genuine teacher will always accept authority.
ఒక నిజమైన బోధకుడు ఎప్పుడు కూడా అధికారాన్ని అంగీకరిస్తాడు.
If you're a person who has no authority over you,
నీవు నీ మీద ఎటువంటి అధికారము లేని వ్యక్తివైతే,
don't listen to anyone,
నీవు ఎవరి మాట విననట్లయితే,
then you are in danger of being a false teacher yourself.
అప్పుడు నీవు అబద్ధ బోధకుడుగా అయ్యే ప్రమాదం ఉంది.
He says even Michael, who is an archangel,
ప్రధాన దూత అయిన మిఖాయేలు కూడా, తొమ్మిదవ వచనము,
verse nine, when he was disputing with the devil about the body of Moses.
వాళ్ళు మోషే యొక్క శరీరము గురించి తర్కించినప్పుడు,
We don't know when this happened.
ఇది ఎప్పుడు జరిగిందో మనకు తెలియదు.
See, two people appeared on the Mount of Transfiguration with Jesus.
రూపాంతరపు కొండ మీద యేసుక్రీస్తు ప్రభుతో పాటు ఇద్దరు వ్యక్తులు ప్రత్యక్షమయ్యారు.
One was Elijah, who never died,
ఒకరేమో ఏలియా, అతడు మరణమును చూడలేదు,
so his body was not anywhere on the earth.
కాబట్టి అతని శరీరం ఈ భూమి మీద ఎక్కడా లేదు.
The other was Moses, who did die, and his body was on the earth.
రెండో వ్యక్తి మోషే. మోషే చనిపోయాడు, అతని శరీరం ఈ భూమి మీద ఉంది.
And so, whether this was a dispute concerning Moses, we don't know.
అది మోషేను గురించిన వాదమా అనేది మనకు తెలియదు.
There was some discussion there.
కానీ మొత్తానికి అక్కడ ఒక వాదన జరుగుతుంది.
And Michael does not say, go to hell or something like that.
నీవు నరకానికి వెళ్ళు అని అన్నట్లు మిఖాయేలు ఏం చెప్పలేదు అక్కడ.
He says, the Lord rebuke you, Satan.
సాతానుతో అతడు అన్నాడు, ప్రభువు నిన్ను గద్దించునుగాక సాతాను.
Michael recognized his position.
మిఖాయేలు తన స్థానమేమిటో గుర్తించాడు.
Only the Lord has authority over Satan.
కేవలం ప్రభువు మాత్రమే సాతాను మీద అధికారం కలిగి ఉంటాడని తెలుసుకున్నాడు.
Name of the Lord.
కాబట్టి అతడు ప్రభువు నామమును ఉపయోగించాడు.
We don't have authority over Satan except through our connection with Jesus Christ, our head.
మన శిరస్సు అయి ఉన్న యేసుక్రీస్తు ప్రభువుతో మనకున్న సంబంధాన్ని బట్టి కాక సాతానుపై మనకు కూడా ఎటువంటి అధికారం లేదు.
When we rebuke or resist Satan, we say, in the name of Jesus.
అందుకే మనం సాతానును కూడా యేసు నామమున అని చెప్పి గద్దిస్తాం.
We can't bind Satan today.
ఈనాడు మనం సైతాన్ను బంధించలేము.
And so many people try to do it.
అనేక మంది ఆ విధంగా చేయటానికి ప్రయత్నిస్తారు.
Satan, we bind you.
సాతానా, మేము నిన్ను బంధిస్తున్నాం.
He's not bound, he's still roaming around.
కానీ ఆయన ఏం బంధించబడలేదు, తిరుగుతూనే ఉన్నాడు.
You can't even bind the demon.
నీవు కనీసం ఒక దయ్యమును కూడా బంధించలేవు.
One day, Jesus will bind them.
ఒక రోజున యేసుక్రీస్తు ప్రభు మాత్రమే వారిని బంధిస్తాడు.
In Revelation twenty.
ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయంలో.
What we can bind today is only the activities of Satan.
ఈనాడు మనం కేవలం సైతాను కార్యములను మాత్రమే బంధించగలము.
Recognize our boundaries.
మన పరిమితులను మనం గుర్తించాలి.
Some people are arrogant and don't recognize their boundaries.
కొంతమంది ఎంతో అహంకారం కలిగి ఉండి వారి పరిమితులను వారు అర్థం చేసుకోరు.
Here it speaks about people who are like unreasoning animals, verse ten.
ఇక్కడ పదే వచనంలో చెప్పబడింది, కొంతమంది వివేక శూన్యములగు మృగముల వలె ఉన్నారు.
Person who is uncontrolled in his lust.
ఎవరైతే వారి దురాశలను నియంత్రించుకోలేరో.
There are many young men like that.
అనేక మంది యవనస్తులు ఆ విధంగా ఉన్నారు.
You see A number of dogs following after a female dog on the road.
ఒక ఆడకుక్క వెంట అనేక మగ కుక్కలు రోడ్డు మీద వెళ్ళటం మనం చూస్తాం.
That's the way a lot of human boys are.
అనేక మంది మగపిల్లలు కూడా ఆ విధంగా చేస్తూ ఉన్నారు.
Chasing after a girl.
వారు అమ్మాయి వెంట పడుతూ ఉంటారు.
Even believers.
విశ్వాసులు కూడా
They are like unreasoning animals.
వారు వివేక శూన్యములగు మృగములు.
No control over their lust.
వారి దురాశల మీద వారికి ఎటువంటి నిగ్రహము ఉండదు.
And then he speaks in verse eleven,
ఆ తర్వాత ఆయన పదకొండవ వచనంలో మాట్లాడుతూ ఉన్నాడు.
three Old Testament examples as a warning.
ఆయన పాత నిబంధనలోని మూడు ఉదాహరణలను తీసుకొని హెచ్చరిక చేస్తున్నాడు.
One is Cain, the other is Balaam, and the other is Korah.
ఒకరేమో కయీను, ఇంకొకరు బిలాము, మరొకరు కోరహు.
And these three people had three different dangers.
ఈ ముగ్గురు కూడా మూడు వేర్వేరు అపాయాల్లో పడ్డారు.
Warning in three areas.
మూడు విషయముల్లో మనకు హెచ్చరికలుగా ఉన్నారు.
The way of Cain is the way of jealousy.
కయీను మార్గము అసూయ మార్గము.
Whenever you're jealous of somebody else who has a better ministry than you,
నీకంటే శ్రేష్టమైన పరిచర్య కలిగి ఉన్న వారి మీద నీవు ఎప్పుడైతే అసూయ పడతావో, లేక నీకంటే మంచి ఇంటిని కలిగి ఉన్న వారి మీద, లేక నీకంటే అందంగా ఉన్న వారి మీద, లేక నీకంటే మంచి ఉద్యోగం ఉన్న వారి మీద,
or a better house, good looking, or a better job, jealousy can come due to many reasons.
అసూయ అనేక కారణాలను బట్టి కలగవచ్చు.
And when we are jealous of somebody else,
మనము ఎవరి మీదైనా దేన్ని బట్టైనా అసూయను కలిగి ఉన్నట్లయితే
it can lead to wrong attitudes, just like Cain had towards Abel.
అప్పుడు అసూయ ఏం చేస్తుందంటే హేబెలు మీద కయీను ఏ విధమైన తప్పుడు వైఖరి కలిగి ఉన్నాడో అటువంటి వైఖరిని కలుగజేస్తుంది.
And then we can say they've gone the way of Cain.
అప్పుడు మనం చెప్పొచ్చు వారు కయీను మార్గంలో నడిచారని.
So that's one area we have to be careful about.
మనం జాగ్రత్తగా ఉండాల్సిన విషయాల్లో అదొకటి.
The second is the error of Balaam.
రెండవది బిలాము చేసిన తప్పు.
Another big danger in the church, that is the danger of preaching for money.
ఇది సంఘములో ఉండే మరో అతిపెద్ద ప్రమాదము. అదేమిటంటే డబ్బు కోసం బోధించటం.
Going where you can get more money.
ఎక్కడైతే ఎక్కువ డబ్బులు సంపాదించగలవో అక్కడికి వెళ్ళటం.
Like Balaam went to preach for Balak when Balak offered more money.
బాలాకు ఎక్కువ డబ్బులు ఇవ్వజూపినప్పుడు బిలాము అక్కడికి వెళ్లి బోధించాలనుకోవటం.
We have to be careful about that.
దాని గురించి మనం జాగ్రత్త పడాలి.
Don't get led by money, but led by God.
నీవు డబ్బు చేత నడిపించబడవద్దు, కానీ దేవుని చేత నడిపించబడు.
Most preachers in the world today
ఈనాడు ప్రపంచంలోని అనేక మంది బోధకులు
are in the error of Balaam.
బిలాము తప్పులో ఉన్నారు.
See, if you look at the preaching of Balaam in Numbers chapter twenty-three to twenty-five,
సంఖ్యాకాండంలోని ఇరవై మూడు నుండి ఇరవై ఐదు అధ్యాయంలోని బిలాము యొక్క బోధన నీవు చూసినట్లయితే,
or twenty-two to twenty-four,
లేక ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు అధ్యాయాల్లో
You don't find anything wrong that he said.
ఆయన చెప్పిన దాంట్లో తప్పునేమి మనం కనుగొనలేము.
Everything he said was right.
ఆయన చెప్పిందంతా కూడా సరిగానే ఉంది.
He even prophesied about the coming of the Messiah.
Messiah యొక్క రాకడ గురించి కూడా ఆయన ప్రవచించాడు.
And everything he said about Israel was right.
Israel గురించి ఆయన చెప్పిందంతా కూడా సరిగ్గానే ఉంది.
Everything he said about God was right.
ఆయన దేవుని గురించి చెప్పిందంతా కూడా సరిగానే ఉంది.
Teaching us that today a false prophet like Balaam may have correct doctrine.
ఇది మనకేం బోధిస్తుందంటే, ఈనాడు బిలాం వంటి ప్రవక్త కూడా సరి అయిన సిద్ధాంతాన్నే కలిగి ఉంటాడు.
But they go after money.
కానీ వాళ్ళు డబ్బు వెంట పరిగెడతారు.
What a multitude of preachers there are in the world today who are like that.
ఈ లోకంలో ఉన్న అనేక మంది బోధకులు ఆ విధంగానే ఉన్నారు.
And the third example
మూడవ ఉదాహరణ
is Korah.
కోరహు.
And that is a spirit of rebellion against God-appointed authority.
దేవుడు పెట్టిన అధికారం మీద తిరుగుబాటు చేయుట.
God had appointed Moses as an authority over Israel.
Israel మీద అధికారిగా దేవుడు మోషేని నియమించాడు.
Korah rebelled against that
కానీ కోరహు ఆ అధికారం మీద తిరుగుబాటు చేశాడు.
and said, who are you to be an authority over me?
నా మీద అధికారమును కలిగి ఉండుటకు నీవెవరు అని ఆయన అన్నాడు.
And that's the one place in the Bible where we read the earth opened up and people went alive into hell.
భూమి తెరుచుకొని మనుషులు బతికుండగానే నరకంలోనికి వెళ్ళినట్టు ఆ ఒక్క సంఘటనలోనే మనం చూస్తాం.
We read about two people who went alive into heaven like Enoch and Elijah.
బ్రతికుండగానే పరలోకమునకు తీసుకుని పోబడిన ఇద్దరు మనుషుల గురించి మనం చదువుతాం. వారే హనోకు మరియు ఏలియా.
But in Numbers sixteen, two hundred fifty people went alive into hell
కానీ సంఖ్యాకాండం పదహారో అధ్యాయంలో బ్రతికుండగానే రెండు వందల యాభై మంది నరకానికి వెళ్ళినట్లుగా మనం చూస్తాం.
because of rebellion against God-appointed authority.
ఎందుకంటే దేవుడు నియమించిన అధికారమునకు తిరుగుబాటు చేయటం వలన.
Here are three things God hates,
దేవుడు అసహించుకునే మూడు విషయాలు ఇవి.
especially if they are found among believers.
ప్రత్యేకంగా అవి విశ్వాసుల్లో కనుగొన్నట్లయితే: అసూయ,
Jealousy, covetousness,
ఆశించుట లేక దురాశ కలిగిండుట
and rebellion.
మరియు తిరుగుబాటు.
Let's be careful about these things.
ఈ విషయాల గురించి మనం జాగ్రత్తగా ఉందాం.
It says these people who preach are like clouds without water in verse twelve.
ఈ విధంగా బోధించే బోధకులు నిర్జల మేఘముల వంటి వారు పన్నెండవ వచనము.
They are like wandering stars, verse thirteen.
వారు మార్గము తప్పి తిరుగు చుక్కలు పదమూడవ వచనము.
And we must not be deceived by them.
దాన్ని బట్టి మనం మోసపోకూడదు.
We must check that these attitudes are not in our own heart.
మన హృదయముల్లో ఇటువంటి వైఖరులు లేకుండా ఉన్నట్లు మనం పరీక్షించుకోవాలి.
And we must avoid preachers who we sense have got these attitudes in their heart.
ఇటువంటి వైఖరులు ఎవరైతే కలిగి ఉంటారో అటువంటి బోధకులను మనం తప్పించుకోవాలి.
And then he gives us one good example, the Old Testament.
తర్వాత ఆయన ఒక మంచి ఉదాహరణ ఇచ్చాడు పాత నిబంధన గ్రంథం నుండి.
That was a good preacher, Enoch.
ఆయన మంచి బోధకుడు హనోకు.
This is the one place in the Bible which says that Enoch was a preacher.
హనోకు బోధకుడని బైబిల్లో చెప్పబడిన ఒక స్థలం ఇది.
We know that from the Old Testament he was a man who walked with God.
మనకు తెలుసు, పాత నిబంధనలో రాయబడింది హనోకు గురించి, ఆయన దేవునితో నడిచెను అని.
Here we read that he was a preacher who prof- preached judgment on God's people, on judgment on the nations of the world.
ఇక్కడ మనం చూస్తున్నాం ఆయన ఒక బోధకుడని, లోకంలోని దేశముల మీద దేవుని యొక్క తీర్పును ప్రకటించిన వాడని.
And he spoke about the second coming of Christ.
మరియు ఆయన క్రీస్తు యొక్క రెండవ రాకడ గురించి కూడా మాట్లాడారు.
He says the Lord is going to come with thousands of his holy ones,
ప్రభు తన వేవేల పరిశుద్ధుల పరివారంతో రాబోతున్నాడు.
judge everybody,
ఆయన ప్రతి ఒక్కరికి తీర్పు తీరుస్తాడు.
convict the ungodly of all the ungodly deeds and ungodly way in which they've lived,
భక్తిహీనులు చేసిన భక్తిహీనమైన క్రియల గురించి, వారి యొక్క భక్తిహీనమైన మార్గముల గురించి ఒప్పింపజేస్తాడు.
and all the evil things that ungodly sinners have spoken against him.
మరియు భక్తిహీనులైన పాపులు తనకు విరోధంగా చెప్పిన కఠినమైన మాటలన్నింటినీ గురించి కూడా.
Enoch is the first preacher in the Bible,
బైబిల్లో హనోకు మొదటి బోధకుడు
and he preached judgment against sin,
మరియు ఆయన పాపం మీద తీర్పును ప్రకటించాడు.
and he walked with God.
మరియు ఆయన దేవునితో నడిచాడు.
The second preacher in the Bible is Noah.
బైబిల్లోని రెండవ బోధకుడు నోవహు.
About him also it says he walked with God
ఆయన గురించి కూడా చెప్పబడింది ఆయన దేవునితో నడిచాడని.
and he preached judgment against sin.
ఆయన కూడా పాపం మీద తీర్పును ప్రకటించాడు.
Here's something common about the first two preachers in the Bible.
బైబిల్లోని మొదటి ఇద్దరు బోధకుల బోధలో ఉన్న ఒకే విషయం ఇది.
They both walked with God
వారిద్దరూ కూడా దేవునితో నడిచారు.
and they both preached against sin.
వారిద్దరూ కూడా పాపమునకు వ్యతిరేకంగా బోధించారు.
They didn't preach healing or prosperity.
వారు స్వస్థత గురించో లేక ఆర్థికంగా అభివృద్ధి చెందడం గురించో బోధించలేదు.
They preached against sin,
వారు పాపమునకు విరోధంగా బోధించారు.
against sinful speech,
పాపంతో కూడిన సంభాషణకు వ్యతిరేకంగా,
sinful actions,
పాపంతో కూడిన క్రియలు,
and how God would judge them.
మరియు దేవుడు వారిని ఏ విధంగా తీర్పు తీర్చబోతున్నాడు.
So rarely hear this type of preaching nowadays.
ఈ కాలంలో అటువంటి బోధన మనం ఎంత అరుదుగా వింటున్నామో కదా.
That is, many preachers don't walk with God today.
అందుకే ఈనాడు అనేక మంది బోధకులు దేవునితో నడవలేకపోతున్నారు.
These false teachers, verse sixteen, are grumblers, finding fault and following after their own.
ఈ బోధకులు సణుగువారు, తమ గతిని గూర్చి నిందించువారై ఉన్నారు. పదహారో వచనము.
They go around flattering people in order to get an advantage from them.
మరియు ఇతరుల యొద్ద నుండి ప్రయోజనం పొందుటకు వారి నోరు డమ్మమైన మాటలు పలుకును.
But he says, beloved, remember what the words you heard from the apostles of.
ఆయన చెప్తున్నాడు, అయితే ప్రియులారా, అపోస్తులు పూర్వమందు మీతో చెప్పిన మాటలను జ్ఞాపకం చేసుకొనుడి.
I would say in the day in which we are today, we're listening to so many preachers, remember the words of the apostles of Christ.
ఈనాడు అనేక మంది బోధకులు చెప్పే మాటలు మనం వింటున్నాము. మనము యేసుక్రీస్తు యొక్క అపోస్తులు చెప్పిన మాటలను మనం జ్ఞాపకం చేసుకోవాలి.
The apostles said that in the last days there'll be mockers following after their own ungodly lusts.
అపోస్తులు చెప్పారు, అంత్యకాలం నందు తమ భక్తిహీనమైన దురాశల చొప్పున నడుచు పరిహాసకులుందురు.
These are worldly minded preachers who don't have the Holy Spirit.
అట్టివారు ప్రకృతి సంబంధులను, పరిశుద్ధాత్మ లేనివారును.
And so Jude warns the believer,
కాబట్టి యూదా విశ్వాసులను హెచ్చరిస్తున్నాడు.
Build yourself up in your most holy faith.
మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకొనుడి.
Keep on praying in the Holy Spirit.
పరిశుద్ధాత్మలో ప్రార్థన చేస్తూ ఉండండి.
Keep yourself in the love of God.
దేవుని ప్రేమలో నిలిచినట్లు కాచుకొని ఉండుడి.
What does it mean to pray in the Holy Spirit?
పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయటం అంటే ఏమిటి?
To pray with my spirit would be praying in tongues.
నా ఆత్మతో ప్రార్థన చేయటం అంటే భాషలతో మాట్లాడట.
Paul said, I will pray with my mind and I'll pray with my spirit.
என்று அர்த்தம்
పౌలు చెప్పాడు, నా మనసుతో ప్రార్థింతును, నా ఆత్మతో కూడా ప్రార్థింతును.
He says, pray in the Holy Spirit.
சொல்கிறார்.
కానీ యూదా చెప్తున్నాడు ఇక్కడ పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయండి.
The opposite of that is praying in the flesh.
దానికి వ్యతిరేకమైనది ఏమిటంటే శరీరంలో ప్రార్థన చేయుట.
Praying in the Holy Spirit is praying according to the mind of God.
పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుట అంటే దేవుని చిత్తానుసారంగా ప్రార్థన చేయుటని,
Pray according to God's will.
దేవుని చిత్తానుసారంగా ప్రార్థన చేయుట.
Pray like Jesus taught us to pray.
యేసుక్రీస్తు ప్రభు ఏ విధంగా ప్రార్థన చేయమని చెప్పారో ఆ విధంగా చేయుట.
Hallowed be thy name,
నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం జరుగునుగాక,
thy will be done. And give me enough bread to live on this earth.
మరియు ఈ భూమి మీద నేను నివసించుటకు కావలసినంత ఆహారం కూడా దయచేయము.
Not make me prosperous and rich and all that.
నన్నేదో ధనవంతుడిగా చేయొద్దు, లేక ఆర్థికంగా అభివృద్ధి చెందేవాడిగా చేయొద్దు.
Forgive me my sins.
నా పాపములను క్షమించండి,
Deliver me from evil.
దుష్టు నుండి మమ్మల్ని తప్పించండి.
That's how a spiritual man prays.
ఒక ఆత్మ సంబంధుడైన మనుష్యుడు ఆ విధంగా ప్రార్థన చేస్తాడు.
A lot of believers are praying today for a lot of other things.
ఈనాడు అనేక మంది విశ్వాసులు వేరే విషయాల గురించి ప్రార్థన చేస్తున్నారు.
They're not praying in the Holy Spirit, they're praying in the flesh.
వారు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయట్లేదు, శరీరంలో ప్రార్థన చేస్తున్నారు.
Keep yourself in the love of God
దేవుని ప్రేమలో నిల్చున్నట్లు మిమ్మల్ని మీరు కాచుకొని ఉండుడి.
means keep yourself in the center of God's love.
దాని అర్థం ఏమిటంటే దేవుని యొక్క ప్రేమ అనే కేంద్రంలో మిమ్మల్ని మీరు పెట్టుకోవాలి.
பொருள்
Perfectly sure that God loves you.
దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడనే నిశ్చయతతో పరిపూర్ణంగా నమ్ము.
And letting that love flow through you to others.
మరియు ఆ ప్రేమ నీలో నుండి ఇతరులకు ప్రవహించనివ్వు.
And wait for the mercy of our Lord Jesus.
మరియు యేసుక్రీస్తు ప్రభు యొక్క కనికరం కొరకు కనిపెట్టండి.
Then he says about our attitude to other people we see around us who are in sin.
మరియు మన చుట్టుప్రక్కల పాపములో ఉన్న వారి ఎడల మన వైఖరి ఏ విధంగా ఉండాలని ఆయన చెప్తున్నాడు.
When you seek to save others from the fire of hell, verse twenty-three,
అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించాలి. ఇరవై మూడో వచనము.
make sure that you yourself don't get polluted.
మీరు ఆ పాపంలో పడి కలుషితం అవ్వకుండా జాగ్రత్త పడండి.
When you deal with sinners, make sure you yourself don't get polluted.
మీరు పాపులను సంప్రదిస్తూ ఉన్నప్పుడు ఆ పాపమును బట్టి మీరు కలుషితం అవ్వకుండా జాగ్రత్తగా చూసుకోండి.
And finally, he says,
చివరిగా ఆయన చెప్తూ ఉన్నాడు,
the Lord is able to keep you from stumbling.
మీరు తొట్టిల్లకుండా ప్రభు మిమ్మల్ని కాపాడగలడు.
and present you one day faultless before His presence with great joy.
తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మల్ని నిర్దోషులుగా నిలవబెట్టుటకు ప్రభు శక్తి గలవాడు.
The Lord is able to present you faultless,
మిమ్మల్ని నిర్దోషులుగా నిలవబెట్టుటకు ప్రభు శక్తి గలవాడు.
keep you from falling.
మీరు తొట్రిల్లకుండా ఆయన కాపాడగలడు.
That is a great promise,
అది ఎంతో గొప్ప వాగ్దానము.
and we must claim it.
దాన్ని మనం అడిగి స్వతంత్రించుకోవాలి.
Lord, you have said you can keep me from falling.
ప్రభువా, తొట్రిల్లకుండా మమ్మల్ని కాపాడుతానని మీరు చెప్పారు.
I can't keep myself from falling.
ప్రభువా, తొట్రిల్లకుండా నన్ను నేను కాపాడుకోలేను.
He is able to keep us from falling.
మమ్మల్ని తొట్రిల్లకుండా కాపాడగలవాడవు నీవే.
Now, many Christians have just accepted it as a fact that till the end of our life we'll keep on falling into sin.
అనేక మంది క్రైస్తవులు ఈ విధంగా అనుకుంటూ ఉంటారు, మన జీవితాంతం వరకు కూడా మనం పాపంలో పడుతూనే ఉంటాం అనేది సత్యమని.
And that is because they have listened to so many false teachers.
వాళ్ళు ఎందుకు అలా అనుకుంటారంటే వాళ్ళు అనేక మంది అబద్ధ బోధకుల యొక్క బోధలు వింటూ ఉన్నారు.
It's something like Peter saying,
ఒకవేళ దీన్ని పేతురు ఈ విధంగా చెప్తే ఎలా ఉంటుంది?
no matter how much you ask the Lord to save you, He will not hold you up when you're drowning in the lake. He will allow you to sink to the bottom of the lake.
నీవు మునిగిపోతున్నప్పుడు ప్రభువు నీవు ఎంత అడిగినా కూడా నీవు అట్టడుగు వరకు మునిగిపోయే వరకు కూడా దేవుడు నిన్ను కాపాడ్డు.
If you ask Jesus to save you,
ప్రభువా నన్ను రక్షించు అని నీవు యేసుక్రీస్తు ప్రభువుని అడిగినప్పుడు ఆయన నిన్ను రక్షించడు.
He will not save you. He will allow you to sink to the bottom of the lake.
నీవు అట్టడుగు వరకు మునిగిపోయేదాకా దేవుడు చూస్తూ ఉంటాడు.
That's not what happened.
కానీ జరిగింది అది కాదు.
When Peter said, Lord, save me,
ప్రభువా నన్ను రక్షించు అని పేతురు కేకలు వేసినప్పుడు
immediately the Lord held his hand and prevented him from going in, from sinking.
వెంటనే ప్రభు తన చేతులు చాచి పేతురు ఇంకా లోపలకు మునిగిపోకుండా పైకి లేవనెత్తాడు.
He is the same yesterday, today, and forever.
ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు.
And today if you say, Lord, save me,
ఒకవేళ ఈ రోజు నీవు ప్రభువుని ఈ విధంగా అడిగినట్లయితే ప్రభువా నన్ను రక్షించని,
He will hold you just like He held Peter.
ఆయన పేతురుకి ఏ విధంగా అయితే సహాయం చేశాడో నీకు కూడా అదే విధంగా సహాయం చేస్తాడు.
He is able to keep you from falling.
ఎందుకంటే నీవు తొట్టిల్లకుండా ఆయన కాపాడగలవాడు.
The reason He does not keep many people is they don't trust Him.
ఎందుకు ఆయన అనేక మందిని ఆ విధంగా కాపాడలేకపోతున్నాడంటే వాళ్ళు ఆయన నమ్మరు.
They don't ask Him for help.
సహాయం కోసం వారు ప్రభువుని అడగరు.
As long as Peter was walking on the water looking at Jesus, he never sank.
పేతురు నీళ్ల మీద నడుస్తూ యేసుక్రీస్తు ప్రభు వైపు చూసినంతసేపు కూడా మునిగిపోలేదు.
That's a beautiful picture of how the Lord keeps us from falling.
దేవుడు మనల్ని పడిపోకుండా ఏ విధంగా కాపాడతాడో అన్నదానికి అదొక మంచి ఉదాహరణగా ఉంది.
Jesus overcoming gravity and walking on the Sea of Galilee is a picture of overcoming sin.
యేసుక్రీస్తు ప్రభు గురుత్వాకర్షణ శక్తిని అధిగమించి గలిలియా సముద్రం మీద నడవటం అనేది పాపం మీద విజయమునకు సాదృశ్యంగా ఉంది.
Peter also overcoming gravity is a picture that we can also overcome sin.
పేతురు కూడా గురుత్వాకర్షణ శక్తిని అధిగమించడం అనేది మనం కూడా పాపాన్ని జయించొచ్చు అన్నదానికి సాదృశ్యంగా ఉంది.
But the moment he took his eyes away from Jesus,
ஒப்பாக இருக்கிறது.
ఏ క్షణాన్నైతే పేతురు ప్రభు వైపు చూడటం ఆపివేశాడో
the law of gravity took over.
అప్పుడు గురుత్వాకర్షణ శక్తి పేతురుని అధిగమించింది.
The moment we take our eyes away from Jesus, we'll fall into sin.
ఎప్పుడైతే మన కన్నులు ప్రభు వైపు నుండి తిప్పివేస్తామో అప్పుడే పాపంలో పడిపోతాం.
At that moment, if we ask Him to save us,
కానీ ఆ క్షణంలో ప్రభువా నన్ను రక్షించు అని అడిగినట్లయితే, ప్రభువా నా కృపను అనుగ్రహించండి అని అడిగినట్లయితే, అప్పుడు దేవుడు మనల్ని పడిపోకుండా పట్టుకుంటాడు.
give me grace, the Lord holds us. Like help Peter.
పేతురుకు సహాయం చేసినట్లుగా.
That's what it says here.
అదే ఆయన ఇక్కడ చెప్తూ ఉన్నాడు.
He is able to keep you from stumbling.
తొట్రిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకు ఆయన శక్తిమంతుడు.
He is able to make you stand.
ఆయన మిమ్మల్ని నిలవబెట్టగలడు.
And one day in God's presence.
ఒకానొక దినమున దేవుని సన్నిధిలో కూడా నిలవబెట్టుటకు.
To Jesus Christ be all glory forever.
మహిమయు మహాత్మ్యమును సర్వయుగములను మన యేసుక్రీస్తు ప్రభువునికే కలుగునుగాక.
May we proclaim this faith
అంతం వరకు కూడా ఈ విశ్వాసమును మనం ప్రకటించుదుముగాక నిరంతరము.
and not allow false teachers to lead us astray.
మరియు అబద్ధ బోధకులు మనల్ని నాశనమునకు నడిపించకుండా మనము అంగీకరించకుండా ఉందాం.
God bless you.
దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.